నమస్తే అండి. ఈరోజు లేట్ అయింది, మొక్కలకు నీళ్ళు పోసాను. పోస్తుంటే జామకాయలు కనపడ్డాయండి. ఫస్ట్ టైము ఇన్ని జామకాయలు ఉన్నాయి, ఎంత హ్యాపీ అనిపించిందో కోస్తంటే. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇదిగోండి ఇంకోటి పండిపోయింది, ఇది కనపడలేదు. అటు వెళ్ళి కోస్తాను. ఇదిగోండి భలే ఉందండి, ఇన్ని జామకాయలు వచ్చినాయి, నాలుగు జామకాయలు వచ్చినాయి. అనుకోకుండా హార్వెస్ట్ అంకులాలు మామయ్య వస్తున్నారు, ములక్కాయలు కోసిద్దామని చెప్పి వచ్చాను పైకి. ఇదిగోండి నారింజకాయ కూడా పండిపోయింది, కోసేసుకుందాం నారింజకాయలు. ఇది కోస్తున్నప్పుడు దాన్ని తగిలినట్టుంది. ఇంకా ఒక్కసారి మందార పూలు చూపిస్తాను. చిన్న చెట్టు పదండి, ఎన్ని పూసినాయో. ఇదిగోండి అసలు పింక్ మందార. ఈ మందార పూలు చూడండి ఎన్ని పూసినాయో. కాల్షియం అవసరం మీకు, కాల్షియం మొక్కలకు అందించండి చక్కగా. ఎగ్ మన పెంకులతో చేసుకోవచ్చు కాల్షియం. ఒకసారి మామిడికాయలు ఎంక చూడండి, నేను నీళ్ళ ట్యాంక్ కట్టేసి వస్తా. ఈ మండలు ఇరిగిపోతున్నాయి. ఇవ్వండి ములక్కాయలు, చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అక్కడ ఉన్న చెట్టు చూపిస్తాను రండి. ఇది ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ గ్రో బ్యాగ్లో ఉందండి. ఎంత బాగా కాస్తాయో ములక్కాయల చెట్లు, కంపల్సరీ పెట్టండి. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి. అమ్మో ఇంకోటి ఉందండి, బాగా కాసింది, భలే టేస్ట్ ఉంటుంది ఈ ములక్కాయ. మన ఇంటికాడ ఉన్న ములక్కాయలు అన్నీ టేస్ట్ బాగుంటాయి. అది ఏమీ లేవు అనుకుని పైకి వస్తామండి, ఇన్ని ములక్కాయలు వచ్చినాయి. ఇదిగోండి స్టార్ ఫ్రూట్స్ ఎంత బాగున్నాయి చూడండి.
ఇదిగోండి స్వీట్ స్టార్ ఫ్రూట్ కోసుకుందామండి. ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇదిగోండి ఇంకోటి కూడా, రెండు. ఇదిగోండి ఈ రేగ్గాయలు కూడా పెద్దవి అవుతున్నాయి, కోసేయచ్చు. చూసారుగా, మిద్దె తోట ఉంటే ఇన్ని లాభాలు. రేగ్గాయలు, జామకాయలు, ములక్కాయలు, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో చూస్తా అంటే. ఓకేనా అండి? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బై అండి.